పారిశుద్ధ్య కార్మికులకి విధులు కేటాయించే విషయంలో నగర కమిషనర్ వివక్ష చూపుతున్నారని కార్మిక సంఘాల నేతలు ఆరోపిస్తున్నారు. నగరపాలక సంస్థ వద్ద కార్మిక సంఘాల జేఏసీ నేతలు సోమశంకర్రావు, కోట మాల్యాద్రి, ముత్యాలరావు, రవికుమార్ శుక్రవారం మీడియాతో మాట్లాడారు. వార్డుల వారీగా రేషనలైజేషన్ పేరుతో పారిశుద్ధ్య కార్మికులకి విధులు కేటాయిస్తున్నారని తెలియజేశారు. సరిపడా సిబ్బంది లేక పనిభారం పెరుగుతున్నప్పటికీ అధికారులు ఏమాత్రం గమనించడం లేదని తెలిపారు. పారిశుద్ధ్య కార్మికులను వేధించే విధంగా అధికారులు చేస్తే భవిష్యత్తులో ఉద్యమాలు తప్పవని వారు హెచ్చరించారు.
శానిటేషన్ సంబంధించి ఇప్పటికే వర్కర్లు కూడా తగ్గడం జరుగుతూ ఉంది. ఏదైతే పుష్కాటుకు సంబంధించి మరి కమిషనర్ గారు, ఇప్పుడున్న కమిషనర్ గారు పులి శ్రీనివాసరావు గారే ఆ రోజు పుష్కాట్లని సీతారాం స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఆ రోజున బండికి ముగ్గురు అని చెప్పారు. ఈ రోజున పుష్కాటికి ఒక మనిషి కూడా మరి ఇబ్బంది పడతా నడుపుతా ఉన్నారు. ఈ పరిస్థితిలో వర్కర్లు ఎక్కువయ్యారని చెప్పి వివిధ డివిజన్లకి మార్చే క్రమాన్ని కూడా పెడతాన్ని ఏఐటీసీగా అట్లాగే జేఏసీగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు ఏదైనప్పుడు కూడా వర్కర్లు మారుస్తామని చెప్పడంతో వర్కర్లంతా మార్చడానికి మరి వాళ్ళంతా కూడా వివిధ వార్డులకు వెళ్ళడానికి సుముఖంగా లేని పరిస్థితుల్లో యూనియన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ పరిస్థితిలో యూనియన్గా వాళ్ళ సంక్షేమం కోసం ఏదైతే రేపు మీరు మార్చబోతున్నారో దాన్ని ఏఐటీసీగా జేఏసీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ట్రాక్టర్లకు సంబంధించి గతంలో 5 మంది పనిచేసేవాళ్ళు, దాన్ని 4 చేశారు. ఈ రోజున మరి ఇద్దరు చేయాలని చెప్పి చెప్పటాన్ని, అట్లాగే ఒక 2 టన్నులు మరి ట్రాక్టర్కి చెత్త ఉండాలని కూడా చెప్తా ఉన్నారు. ఇద్దరు మనుషులతోటి మరి 4 టిప్పులు వేయాలంటే మరి 24 గంటలు పనిచేసినా కూడా సాధ్యం కాదు. కాబట్టి మా కమిషనర్ గారు వారి ఆలోచన మార్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ జేఏసీగా కూడా వారి దృష్టికి తెలియజేయడానికి వెళ్ళినప్పుడు కూడా వారు అవన్నీ కూడా పరిశీలన చేయకుండా మరి ఆలోచన ముందుకెళ్ళి ఆలోచన చేస్తూ ఉన్నారు. వర్కర్స్ అంతా కూడా గందరగోళ పరిస్థితిలో మరి పనులు చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితిలో
గుంటూరు నగరంలో పారిశుధ్యం మెరుగుపడాలని చెప్పేసి అని కమిషనర్ గారు అంటున్నారు. పారిశుధ్యం మెరుగుపడాలి అని చెప్పేసి అంటే గతంలో దాదాపు 15 సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి కార్మికులు ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల్ని 60 సంవత్సరాల నిండిన అనే పేరుతో కొద్దిమందిని రిటైర్ చేయడం, అట్లాగే చనిపోయిన వారి స్థానంలో కొత్త కార్మికుల్ని తీసుకోలేదు, ఉన్న కార్మికుల మీదే పని భారం పడతా ఉంది. ఇప్పుడు కమిషనర్ గారు రేషనలైజేషన్ పేరుతోటి కొన్ని డివిజన్స్లో ఎక్కువ మంది కార్మికులు ఉన్నారని చెప్పేసి ఇతర డివిజన్లకి మారుస్తామని చెప్పేసి అంటున్నారు. దీనివల్ల ఉన్న కార్మికుల మీదనే అదనపు భారం పడుతుంది మినహా మరేమీ లేదు. ఇది మేము చెప్తుంది కాదు, గతంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం 2019కి ముందు పుష్కార్టుకి ముగ్గురు, 250 ఇళ్ళకి ముగ్గురు కార్మికులు ఉండాలని చెప్పేసి అని చెప్పారు. కానీ ఇప్పుడు 350 ఇళ్ళకి ఇద్దరు కార్మికులు పడుతున్నారు. ఆ ఇద్దరు కూడా
కార్మికుల చేత వెట్టి చాకరీ చేయించడానికి మాత్రమే కమిషనరు కొన్ని నిర్ణయాలు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. వారాంతపు సెలవు అనేక పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి వారాంతపు సెలవు ఇప్పటి వరకు దాన్ని అమలు చేయలేనటువంటి దుస్థితిలో మున్సిపల్ కార్మిక పాలకులు ఉన్నారు. 24 గంటలు పనిచేయమని చెప్పి శాసిస్తున్నారు. ఆ వెట్టి చాకిరిని మేము దుమ్మాడతాం. వెట్టి చాకిరి నుంచి కార్మికుల్ని విముక్తి చేయడానికి ఎంత దూరమైనా వెళ్తామని చెప్పి మీ ద్వారా.